ఎన్నో సమస్యలు పెద్దపల్లిలో ప్రజలు ఎదుర్కొంటా అంటే ఆ సమస్యల్ని పరిష్కరించాలి అని చెప్పేసి ఉన్నతాధికారుల దగ్గరికి వస్తాం. ఏం భరోసా మీద ఈ రాజకీయం చేయరు అధికారులు, కనీసం ఈ అధికారులైనా సమస్యలను పరిష్కరిస్తామని చెప్పి వాళ్ళ దగ్గరికి వచ్చి ప్రజల పక్షాల నుంచి, మా సొంత ప్రయోజనాల కోసం కాదు BRS పార్టీ వాళ్ళు చేసేది, ప్రజల పక్షాన నిల్చోవడానికి, వాళ్ళ సమస్యలను తీర్చడానికి నేడు పెద్దపల్లి జిల్లాలో ఉండేటటువంటి కలెక్టర్ గారి దగ్గరికి వచ్చినాం. అట్లనే ఇది మొదటిసారి కాదు, ఎన్నోసార్లు కూడా ఇంతకు ముందు వచ్చినాం, రిప్రజెంటేషన్ ఇచ్చినాం. ఇంతకు ముందున్న కలెక్టర్లకి కూడా ఎన్నోసార్లు విన్నపించుకున్నాం, ఎన్నో సమస్యలు కూడా తీరినాయి. కానీ నేడు మన పెద్దపల్లి నియోజకవర్గంలో పెద్దపల్లి జిల్లా కలెక్టర్ గారు మాత్రం ఇక్కడ రాజకీయం చేయడం కనబడుతుంది మనకి. ఎందుకంటే దాదాపు ఒక 20 రోజుల క్రితం ఈ అమ్మ కొడుకు ఒక 8-9 సంవత్సరాలు ఉంటాడు వీళ్ళ కొడుకు. ఆ కొడుకు ప్రభుత్వం చేసిన తప్పిదం వల్ల ప్రభుత్వ హాస్పిటల్లో సెప్టిక్ ట్యాంక్ పై కప్పు ఓపెన్ చేసి ఉండడం వల్ల చనిపోతే నేడు అసలు ఈ అమ్మ కన్నీళ్లు తుడవడానికి ఏ అధికారి కూడా ముందుకు వస్తలేడు. ఇప్పుడు కాదు, 20 రోజుల ముందే కలెక్టర్ గారికి వచ్చి విన్నపించుకున్నాం, వాళ్ళ కుటుంబాన్ని ఆర్థికంగా వాళ్ళకి చేదోడుగా వాదోడుగా ఉండాలి, పోయిన కొడుకుని మనం తీసుకొని రాలేము, వాళ్ళ నాన్నకైనా వాళ్ళకు ఉద్యోగం ఇవ్వాలి, ప్రభుత్వ ఉద్యోగం ఒకటి ఇప్పించాలి, ప్రభుత్వం బాధ్యతగా వ్యవహరించాలి అని చెప్పేసి రిప్రజెంటేషన్ ఇచ్చినాం. కానీ ఇప్పటి వరకు కూడా ఇది నా ఆధీనంలో లేదు, దీనికి ఎలాంటి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ లేవు అని చెప్పుకుంటా ఇప్పటి వరకు కూడా నెగ్లెక్ట్ చేసుకొని మరి 2 రోజుల ముందు కూడా మరి వీళ్ళ తల్లిదండ్రులు ఇక్కడికి వచ్చిళ్ళు. మళ్ళీ ఎక్కడ ఉండడానికి చోటు లేకపోతే మా BRS పార్టీ నుంచి ఆశ్రయం ఇవ్వడం కూడా జరిగింది వాళ్ళకి. మళ్ళీ ఈరోజు మళ్ళీ రిప్రజెంటేషన్ చేయడానికి కలెక్టర్ గారి దగ్గరికి వచ్చినాం, మరి వీళ్ళకి ఏమైతుంది, వీళ్ళకి కంపెన్సేషన్ ఏమైతుంది అని. మరి నేటికి కూడా కలెక్టర్ గారు ఏమంటారు, పై అధికారులకు ఇచ్చిల్లా సార్ అని అంటే ఇయ్యలేదు, మరి మీరన్నా చేస్తారా అని అంటే మా పరిధిలో లేదు, మాకు చేయడానికి ఎట్లాంటి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ లేవు అని అంటారు. మరి పై అధికారులకు తీసుకోపోకుండా మీ దగ్గర సమస్య సాల్వ్ కాకుండా ఉంటే ఇక్కడ నష్టపోయేది ఎవరు? ప్రభుత్వం తప్పిదల వల్లనే ఒక 8 ఏళ్ల అబ్బాయి చనిపోయిండు. మరి దానికి బాధ్యత ఎవరు వహిస్తారు? మీకు చేత కాకపోతే రిజైన్ చేసి వెళ్ళిపోండి, అంతేగాని మరి కలెక్టర్ పదవి ఎందుకు తీసుకున్నారు? చదువుకొని వస్తే కలెక్టర్లు అవుతారు. మీ మీద నమ్మకంతో నేడు మీకు ఇంటర్వ్యూలలో అన్నిట్లలో అన్ని ప్రశ్నలు అడుగుతారు కదా, అప్పుడు ఎంతో ఎంపాథెటిక్గా అపతిగా ఆన్సర్లు చెప్తా ఉంటారు. మరి ఆ ఎంపతి ఇప్పుడు ఎందుకు కనబడతలేదు?
మీకు ఉద్యోగాన్ని మీరు చేస్తున్న ఉద్యోగాలకి జీతాలు ఇచ్చేది ఎవరో తెలుసా? ప్రజలు. ఈ అమ్మ కూడా ఇస్తాంది, ఇక్కడ ఉండే విద్యార్థులు కూడా, ఇక్కడ ఉండే యువకులందరం కూడా కలిసి ఇస్తాను. మా దగ్గర నుంచి మీరు జీతం తీసుకొని తిరిగి మాకు పని చేయాలి అని చెప్పేసి మీకు కుర్చీ ఇస్తే, ఆ కుర్చీ మీద కూర్చున్న తర్వాత మా గోసాలు కూడా వినిపించుకోకపోతే ఎందుకు మీరందరూ? మరి ఈ విషయాన్ని ఇక్కడతో మాత్రమే కాదు, దీనికి నెగ్లిజెన్స్ ఆఫ్ డ్యూటీ కింద కలెక్టర్ గారి పైన కూడా చర్యలు తీసుకోవాలి అని చెప్పేసి దీన్ని పై అధికారులకి, చీఫ్ సెక్రటరీ శాంతి కుమారి గారి దగ్గరికి మేము తీసుకుపోతాం. ఖచ్చితంగా ఇక్కడ నెగ్లిజెన్స్ ఆఫ్ డ్యూటీ జరిగింది, కలెక్టర్ గారి పైన కూడా చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము నేడు డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా మేము ఇంకొక సమస్య మీద కూడా కలెక్టర్ గారి రిప్రజెంటేషన్ ఇవ్వడానికి వచ్చినాం. చీకురాయి గ్రామంలో వాళ్ళకి విద్యార్థులకి పోయే చిన్న చిన్న పిల్లలు యూపీఎస్ స్కూల్కి పోయేటటువంటి రోడ్డు సరిగ్గా లేదు అని చెప్పేసి ఆ రోడ్డు సమస్యని కూడా మీరు పట్టించుకొని అక్కడ రోడ్డు వేయాలి, లేదా చిన్న చిన్న పిల్లలు నడవలేక వాళ్ళ కింద పడతారు అని చెప్పేసి రిప్రజెంటేషన్ ఇవ్వడానికి కూడా వచ్చినాం. మరి ఒక అబ్బాయి చనిపోయిన దానికే పట్టించుకొని కలెక్టర్ నేడు ఈ రోడ్డు సమస్య ఇది కొంచెమే కదా, నడుచుకుంటా పోవచ్చు కదా, నెత్తిన పెట్టుకొని పోవచ్చు కదా, లేదా వేరే స్కూల్కి పోవచ్చు కదా అని ఎన్నో సమాధానాలు దొరుకుతాయి. మరి ఇట్లాంటి విద్యా సమస్య ఇంకేం పట్టించుకుంటారు? మాకైతే అసలు నమ్మకమే లేదు. నేడు ఒక BRS పార్టీ లీడర్గా ఈ రాజకీయం పక్కన పెడితే ఒక బీటెక్, ఒక ఐఐటి ఖరగ్పూర్లో చదువుకునే విద్యార్థిగా, ఒక యువ గొంతుకగా నేడు నాకే కలెక్టర్ పక్షాన అనుమానాలు ఉన్నాయి, చేత్తడా చేయడాని పనులు. మరి ఇంకా యావత్ పెద్దపల్లి ప్రజలందరికీ కూడా వాళ్ళకి అనుమానాలు ఉండవా? నాకే ధైర్యం లేదు ఆయన చేస్తారని చెప్పేసి, నాకే నమ్మకం లేదు. పెద్దపల్లి ప్రజలకి ఇంకేం నమ్మకం వస్తుంది? మరి అందుకే తక్షణమే అధికారులందరూ అప్రమత్తమయ్యి ప్రజల పక్షాన వాళ్ళు మాట్లాడాలి. ప్రజల పక్షాన వాళ్ళు కొట్లాడుతున్నారు. ప్రజలు వీళ్ళకు పడుకోవడానికి కూడా చోట్లేదు, వాళ్ళ పక్షాన నిలబడాలి అని చెప్పేసి ఇప్పుడు జరిగినటువంటి అన్యాయం జరుగుతుందో ఆ అన్యాయానికి మేము చీఫ్ సెక్రటరీ శాంతి కుమారి వారి దగ్గరికి కూడా తీసుకుపోయి కావాలంటే కోర్టులో కూడా మేము ఫైట్ చేయడానికి సిద్ధంగా ఉన్నాం, నెగ్లిజెన్స్ ఆఫ్ డ్యూటీ కింద. మరి ఈ మేము చేస్తున్నటువంటి ప్రయత్నం, మరి BRS పార్టీ నుంచి మేము చేస్తున్నటువంటి ప్రయత్నాన్ని కూడా కేటీఆర్ అన్న గారి దగ్గరికి తీసుకొని వెళ్ళి ఖచ్చితంగా మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ సార్ దగ్గరికి కూడా తీసుకొని పోయి తల్లిదండ్రుల పక్షాన వీళ్ళ గొంతుగా నిలుస్తామని చెప్పేసి BRS పార్టీ తరఫున నేను హామీనిస్తున్నాను. అందరికీ జై తెలంగాణ.